హిందూ మతంలో ప్రతి పండుగకు ఒక ఆధ్యాత్మిక విశేషముంటుంది. అలాంటిదే ఈ హేరా పంచమి కూడా. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్షంలోని పంచమి రోజు నిర్వహించబడుతుంది. హేరా అంటే చూడటానికి రావడం. ఈ రోజు మహాలక్ష్మీదేవి తన భర్త అయిన జగన్నాథుని చూసేందుకు గుండిచ మందిరానికి వస్తుంది. ఎందుకంటే ఆయన తనతో చెప్పకుండా, తనను తీసుకోకుండా అన్న బలరాం చెల్లి సుభద్రతో కలిసి రథయాత్రకు వెళ్లిపోతాడు. ఇది చూసిన లక్ష్మీదేవి కోపంతో, ఆగ్రహంతో గుండిచ మందిరానికి వస్తుంది. ఇదే హేరా పంచమి అసలు ఉద్దేశం. రథయాత్ర మొదలైన నాలుగు రోజుల తరువాత ఐదవ రోజు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆమెను ఒక అలంకార రథంలో గుండిచ మందిరానికి తీసుకెళ్తారు. అక్కడ ఆమె స్వామిని దర్శిస్తారు, కాని ఆలయంలోకి వెళ్లకుండా బయట నుండే కోపంగా చూస్తుంది. అంతేకాదు, ఆమె సేవకులు జగన్నాథుని రథాన్ని కొంత భాగం ధ్వంసం చేస్తారు. ఇది ఆమె కోపానికి సంకేతం. ఈ సంఘటనలో లక్ష్మీదేవి, నీతో పాటుగా రావలసింది నేను, నన్ను మరిచిపోయావా అనే సందేశాన్ని ఇవ్వడం కనిపిస్తుంది. ఇది భక్తులకు ఒక తాత్విక బోధన, భార్యాభర్తల మధ్య ప్రేమ, విలువ మరియు పరస్పర గౌరవం గుర్తుచేస్తుంది. ఈ పర్వదినానికి పూరీ నగరం పూర్తిగా పూలతో, దీపాలతో అలంకరించబడుతుంది. లక్ష్మీదేవికి ప్రత్యేక రథాన్ని ఏర్పాటు చేసి విశిష్టంగా పూజిస్తారు. ఆమె సేవకులు సుందరి శ్రీలీలా అనే రూపంలో నాటకాలు ప్రదర్శిస్తారు. ఆలయ గోపురాల దగ్గర చామరాలు ఊపుతూ సంగీత వాయిద్యాలతో ఊరేగింపు చేస్తారు. ఆలయ అధికారులు ఆమె రథాన్ని రాత్రిపూట తిరిగి పంపుతారు, కాని గుప్తంగా. ఎందుకంటే ఆమె కోపంతో ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోవాలనుకుంటుంది. దీనిని గుప్తగమన అంటారు. ఈ ఉత్సవం కేవలం జంటల మధ్య కోపం కాదు, ఇది ఒక తాత్విక సందేశం. జగన్నాథుడు పరమాత్మ, లక్ష్మీదేవి మాయ. మాయ పరమాత్మను వదిలిపోయినప్పుడు ఎలా స్పందిస్తుందో ఇది సూచిస్తుంది. మానవులు కూడా భగవంతుడిని మర్చిపోయినప్పుడు ఆత్మ మాయలోకి వెళ్ళిపోతుంది. ఈ ఉత్సవం ద్వారా భక్తులు భగవంతుని అనుసంధానం గుర్తుపెట్టుకోవాలి అని చెబుతుంది. ఇది భక్తి, ప్రేమ మరియు కలిసిమెలిసి జీవించాలనే హేరా పంచమి అనేది ఒక ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా విలువైన ఉత్సవం. పూరీ జగన్నాథుని ప్రేమ కథలోని ఈ చిన్న సంఘటన, లక్ష్మీదేవి కోపం మనకు గాఢమైన భావాలను నేర్పుతుంది. ఈ ఉత్సవం ద్వారా మనం తెలుసుకోవలసింది భగవంతుని సేవలో స్త్రీ పురుషుల స్థానాలు సమానమని, ప్రేమలో నమ్మకం, స్నేహముండాలని మరియు పరమాత్మ పరాశక్తి ఎప్పటికీ విడివడని సంబంధమని. హేరా పంచమి తర్వాత కొన్ని రోజుల్లోనే నీలాద్రి విజయం అనే పర్వదినం వస్తుంది. అదే రోజు జగన్నాథుడు తిరిగి శ్రీమందిరానికి వస్తాడు. కాని తానే కాబట్టి అలానే లోపలికి రావాలంటే అవకూడదు. లక్ష్మీదేవి తలుపు దగ్గర నిలబడి అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నావ్?
అక్కడే జగన్నాథుడు తన తప్పును అంగీకరించి ఆమెను ప్రేమగా శాంతింపజేస్తాడు. అప్పుడు ఆమె తలుపులు తెరిచి జగన్నాథుడిని ఆలయంలోకి ఆహ్వానిస్తుంది. ఈ లీల ద్వారా పరమాత్మ, జగన్నాథుడు, మాయ, లక్ష్మీదేవి మానవులకు భక్తి, వినయం, సత్యం ఎలా అవసరమో చెబుతున్నారు. కోపం వచ్చినా ప్రేమే గెలుస్తుందని, మనసు తేలికగా మారుతుంది అన్న సందేశం ఇందులో ఉంది.